హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మేము చేసుకున్న శుక్రవారం రోజు వరలక్ష్మి పూజ అండి. దేవునికి నివేదంగా ప్రసాదం పరమాన్నం చేశాము. నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మనము పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దేవునికి ప్రసాదంగా పెట్టుకుంటాము. ముందుగా మనము పరమాన్నం తయారు చేసుకోవడానికి ఒక కప్పు బియ్యం తీసుకొని అందులోకి కొంచెం పెసరపప్పు వేసుకుందాము. కొంచెం సగ్గుబియ్యం కూడా వేసుకుందాము. ఈ మిశ్రమాన్ని బాగా వాటర్తో కడుక్కోవాలి. మనము దేవునికి ప్రసాదంగా చేసుకునేటప్పుడు గిన్నెకి ఇలా పాత్రకి ఇట్లా బొట్లు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు మనము వన్ కప్ ఆఫ్ రైస్కి హాఫ్ లీటర్ మిల్క్ పోసుకుందాము. మిల్క్ ఎక్కువ పోసుకొని ఉడికిస్తే పరమాన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వన్ ప్యాకెట్ పాలు పోసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలండి. నాననిచ్చి పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ పరమాన్నాన్ని పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. పరమాన్నం పొంగిపోకుండా మధ్య మధ్యలో మనం ఇలా కలబెట్టుకోవాలండి. ఇప్పుడు మంటను మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు మనము బెల్లం తీసుకొని బాగా పొడుం చేసుకోవాలి. ఇలా బెల్లాన్ని బాగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. ఇదిగోండి, పరమాన్నం ఉడకడానికి ఇంకా టైం పడుతుంది, స్లోగా ఉడుకుతుంది. పొయ్యి మీద అయితే కొంచెం స్లోగా ఉడుకుతుందండి, కుక్కర్లో అయితే ఫాస్ట్గా ఉడుకుతుంది. కానీ పాలతో ఉడికించే రైసే కొంచెం బాగా టేస్టీగా ఉంటుంది.
సో ఇంకొంచెం సేపు ఈ నీళ్లు ఇనికిందాక, ఇంకా నీళ్లు ఉన్నాయి, ఈ నీళ్లు దగ్గర పడి చిక్కబడిన దాకా ఉడికించుకోవాలి. ఇదిగోండి, మనకి పరమాన్నంలో నీళ్లు మొత్తం ఇంకిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేసుకుందాము. ఇదిగోండి, దీంట్లోకి బెల్లం వేసాను. ఇప్పుడు మొత్తం ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇదిగోండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఒక టెన్ మినిట్స్ ఆగాక అదే గట్టి పడుతుంది. మనం ఈలోపు జీడిపప్పులు వేయించుకుందాము. కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఘీ వేసుకోవాలి. ఇంట్లోకి మనం కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకుందాము. ఇదిగోండి, జీడిపప్పులు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఈ జీడి అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే పరమాన్నం, దేవునికి ప్రసాదంగా పెట్టే బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.